ఇప్పుడు చాలా వరకు రాజకీయాల్లో సినిమాల నుంచి వచ్చిన నేతలు ఉంటారు, అలాగే రాజకీయాల్లో రాజకీయ బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు విమర్శించవచ్చు, అది రాజకీయంగా విమర్శలు ఉండాలి. వాళ్ళ సినిమా జీవితాన్ని, వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి విమర్శించడం అనేది రాజకీయాల్లో ఎంతవరకు కరెక్టు? పైగా మహిళల విషయంలో ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు తాజాగా రోజా గారి మీద Janasena కు సంబంధించిన నేతలు కానీ ఆ పార్టీలో ఉన్న మంత్రులు కానీ చేస్తున్న విమర్శల విషయంలో ఇదే చర్చ వస్తుంది. ఓకే, ఆమె ఇంతకుముందు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తి, ఒక హీరోయిన్గా చేశారు, తర్వాత జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరించారు, ఇప్పుడు కూడా వేరే ఛానల్లో చేస్తున్నారు. ఎందుకంటే ఎవరికి ఇప్పుడు Pawan కళ్యాణ్ లాంటి వాళ్ళే నాకు రెండో ఇన్కమ్, రెండో ఆదాయం లేదు, నేను నటించాల్సిందే, నటుడుగా నేను సినిమాలు తీయాల్సిందే, అక్కడ సంపాదిస్తేనే ఇక్కడ నేను రాణించగలనని చెప్పినప్పుడు, ఆయనే ఒక పవర్ స్టార్ Pawan కళ్యాణ్ అన్నప్పుడు మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు కూడా రోజా గారు ఒక రకంగా సీనియర్, ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు, సీనియర్ హీరోయిన్. ఇప్పుడు ఒక రకంగా పెద్ద క్యారెక్టర్లు కూడా తగ్గించేశారు. ఆమె ఏదో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకుంటారు, వాళ్ళకి అవసరం, వాళ్ళకి కూడా డబ్బులు అవసరం. అయితే ఇక్కడ అది వ్యక్తిగత జీవితం వాళ్ళది, రాజకీయ జీవితం వేరు, వ్యక్తిగత జీవితం వేరు. ఆ వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిగత దాన్ని గుర్తు చేసి పదే పదే టార్గెట్ చేసి మాట్లాడడం అనేది ఎంతవరకు నైతికతతో కూడిన రాజకీయం అనేది ఇక్కడ కీలకమైన అంశం. అలాగంటే వీళ్ళు అంటే మరి Pawan కళ్యాణ్ గారిని విమర్శించలేదా, Pawan కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడలేదా? అది అప్పట్లో అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, దానికి సంబంధించి ఆయన కౌంటర్లు ఇచ్చుకున్నారు, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కూడా మాట్లాడడం, అది కూడా తాజాగా రోజా గారికి సంబంధించి జబర్దస్త్ రోజా Pawan ని విమర్శించడమా అంటూ కందుల దుర్గేష్ గారు కీలక వ్యాఖ్యలు చేశారు. పీపీపీ అంటే అర్థం తెలియని వైసీపీ మనకు దరిద్రం, ప్రైవేటీకరణకు పీపీపీకి తేడా తెలియకుండా ఆ పార్టీ మాట్లాడుతుంది అంటూ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, Jagan మెడికల్ కాలేజీలను ఎక్కడ కట్టించాలో చూపించాలంటూ సవాల్ విసిరారు. ఆల్రెడీ చూపిస్తున్నారు, ఎక్కడ కట్టారు, ఇప్పటి వరకు కట్టిని ఎక్కడున్నాయో, ఏది పూర్తయింది, ఏది కన్స్ట్రక్షన్లో ఉంది అని చూపిస్తున్నారు. మరి అదే నేపథ్యంలో కూటమి ప్రభుత్వం 15 నెలల్లోనే 10,644 కోట్ల పర్యాటక పెట్టుబడులు తెచ్చిందని, ఇప్పటికే 698 కోట్లతో 88 ప్రాజెక్టులు గుర్తించామని, వాటి ద్వారా వేల కోట్ల రూపాయల పర్యాటక పెట్టుబడులు రాబట్టే ప్రయత్నం చేశామని అని చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే ఓకే వాళ్ళు చేసింది చెప్పుకురావడం, అదే నేపథ్యంలోనే Pawan కళ్యాణ్ని విమర్శిస్తున్నారు రోజా, అది కూడా జబర్దస్త్ రోజా అంటూ పదే పదే ఆమె అలా పిలవడం అంటే అది ఖచ్చితంగా కాస్తంత వ్యంగ్యంతో, అంటే ఏమంటారు దాన్ని, డ్రిల్లింగ్ చేయడం అనమాట, పిన్స్ డ్రిల్లింగ్ ఒక రకంగా ఏదో రకంగా సూటుపోటి మాటలతో గుచ్చితే వాళ్ళు కాస్తంత సైలెంట్ అవుతారు అనేది. కాకపోతే ఒక మహిళా నేత విషయంలో మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది, లేదంటే ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకతను ఎదుర్కోవడం భవిష్యత్తులో కష్టం అవుతుందేమో అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.